నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వీడియో ఏంటంటే ఎక్సెప్ట్ Prabhas, AlluArjun, NTR, Ram Charan అందరూ ఒక స్ట్రాటజీ ఫాలో అవుతుంటే Prabhas గారు మాత్రం మరొక స్ట్రాటజీతో దూసుకెళ్ళిపోతున్నారు. వీళ్ళ స్ట్రాటజీస్లో ఎవరు ముందుంటారు, ఎవరు వెనకబడతారు అనేది మనం ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే తెలుసుకుందాం. Once again welcome to Chenchaiah Vlogs. Thank you so much. మీ అందరి సపోర్ట్ వల్ల మన ఛానల్ తొందరలోనే పదివేల సబ్స్క్రైబర్ని అయితే పూర్తి చేసుకోబోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు కొత్తగా వీడియోస్ చేసేదానికైతే ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. ఇక మనం వివరాల్లోకి వెళ్తే కనుక except Prabhas, all Ram Charan, Allu Arjun, Ram Charan, Allu Arjun, junior N T R గారు పాన్ ఇండియా, అందరూ పాన్ ఇండియా హీరోస్ అయిపోయారు. వాళ్ళందరూ స్ట్రాటజీస్ ఎలా ఉన్నాయి, ఎక్సెప్ట్ Prabhas స్ట్రాటజీ ఎలా ఉంది అంటే, ఇప్పుడు ప్రజెంట్ అయితే AlluArjun గారు పుష్ప టూ హిట్ తర్వాత పాన్ ఇండియాలో రికార్డ్స్ అన్నీ సెట్ చేసి పెట్టారనమాట. తర్వాత సినిమా ఏంటి అంటే అట్లీతో ఒక భారీ పాన్ ఇండియన్ ప్రాజెక్ట్ అయితే షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది. Plus forty percent movie shooting అయితే ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సినిమా కూడా షూటింగ్ జరుగుతూ ఉంది. ఈయన ఏం స్ట్రాటజీ ఫాలో అవుతున్నారంటే, ఒక సినిమా షూటింగ్ పూర్తి అయిపోయి సినిమా రిలీజ్ అయ్యాక ఈ రిలీజ్ అయ్యే లోపల ఇంకో ఇంకో ప్రాజెక్ట్ని ఓకే చేసుకొని తరువాత ఈ సినిమా పూర్తయిన తర్వాతనే ఆ ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేస్తున్నారనమాట. సో ఇదొక స్ట్రాటజీ. సో సినిమా మీద హైప్ పెంచడం అనేది కూడా ఇదొక ప్లస్ పాయింట్ అయితే అవుతుంది అనమాట. ఇకపోతే AlluArjun గారి తర్వాత RamCharan గారు ఆల్రెడీ తెలుసు, పెద్ది సినిమాతో రికార్డ్ వ్యూస్ అయితే సంపాదించుకున్నారనమాట. చకిరి చకిరి సాంగ్స్తో ఇప్పటికీ ప్రతిరోజు ఎవరో ఒకరు దానిపైన రీల్స్ చేస్తూనే ఉంటారు. చక్కిరి సాంగ్ అయితే అంత ఫేమస్ అయిపోయింది, అంత బాగా హిట్ క్లిక్ అయిందనమాట. మార్కెట్లో వరల్డ్ వైడ్ అయితే ట్రెండింగ్లో అయితే నడుస్తూ ఉంది. జానీ గారి స్టెప్పులకి RamCharan గారు వేసిన స్టెప్పులు అయితే ఒక రేంజ్లో అయితే క్లిక్ అయ్యాయని చెప్పుకోవాలి. సినిమా మీద అయితే భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇకపోతే సినిమా పెద్ది మీదే ఫోకస్ పెట్టారు RamCharan గారు. పెద్ది తర్వాతనే నెక్స్ట్ ప్రాజెక్టు సుకుమార్ గారితో ఉంటుంది. ఎందుకంటే ఈ సినిమా రన్నింగ్లో ఉండగానే సుకుమార్ గారితో అయితే ప్రాజెక్ట్ అయితే కన్ఫర్మ్ చేసుకోవడం జరిగింది. బట్ ఇది ఈయన కూడా AlluArjun లాగానే సేమ్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నారు. ఈ సినిమా పూర్తి అయిపోయిన తర్వాతనే, పెద్ది రిలీజ్ అయిపోయిన తర్వాతనే సుకుమార్ ప్రాజెక్ట్కి అయితే రావడం జరుగుతుంది RamCharan గారు. ఇకపోతే మన man of masses junior N T R గారు JrNTR గారు కూడా సేమ్ స్ట్రాటజీ అయితే ఫాలో అవడం జరుగుతుంది. రీజన్ ఏంటంటే సేమ్ ప్రజెంట్ అయితే JrNTR గారు పాన్ ఇండియాలో అయితే హల్చల్ చేస్తున్నారు. బిగ్గెస్ట్ సూపర్ స్టార్గా ఎదగడానికి పాన్ ఇండియాలో మరిన్ని సినిమాలు చేసేదానికైతే ప్రయత్నాలు అయితే బలంగా జరుగుతున్నాయి. ఆల్రెడీ మనకి తెలుసు, రీసెంట్ మూవీస్ త్రిబుల్ ఆర్ కాడి నుంచి ఇన్ హృతిక్ రోషన్తో చేసిన cinema multi language multi bilingual చేసినప్పటికీ ఆ సినిమా అంతగా ఆశించగా ఫలితాలు రాబట్టకపోయినప్పటికీ అగైన్ ప్రశాంత్ నీల్తో ఒక భారీ ప్రాజెక్ట్ డ్రాగన్ మూవీ అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య రిలీజ్ కావడానికి సిద్ధంగా ఉంది. షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమా ప్రశాంత్ నీల్ గత సినిమాల కంటే కూడా కేజీఎఫ్, సలార్ లాంటి డార్క్ మొమెంటోలో కాకుండా వైబ్రెంట్ కలర్గా ఉండే విధంగా కొత్తగా ట్రై చేస్తున్నారు ప్రశాంత్ నీల్ గారు డైరెక్షన్లో. కొత్త వే ఆఫ్ స్క్రీన్ ప్లేని అయితే ప్రజెంట్ చేయడానికి, ఎన్టీఆర్ గారిని కొత్తగా చూపించడానికి ఊర మాస్ లుక్లు అయితే ఉండబోతున్నాయి. సినిమా అయితే భారీగా అయితే తీస్తూ ఉన్నారు. సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ చాలా స్పీడ్గా అయితే జరుగుతూ ఉంది. ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాతనే రామ్ చరణ్, AlluArjun గారి లాగానే ఎన్టీఆర్ గారు కూడా సేమ్ స్ట్రాటజీ అయితే ఫాలో అవుతా అన్నారు. దేవరా టూ అయితే ఈ ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమా పూర్తయిన తర్వాతనే నెక్స్ట్ పైప్ లైన్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ ముగ్గురు స్టార్లకి భిన్నంగా మన the Indian one and only biggest super star Prabhas Prabhas గారు ఆయన ప్రతి సినిమా అయితే ఆ రేంజ్లో హిట్ అయితే హిట్లు అయితే పడతా ఉన్నాయి. హిట్లకి ఫ్లాపులకి ఎటువంటి సంబంధం లేకుండా ఆయన వరుస సినిమాలతో అయితే చాలా బిజీగా ఉన్నారు. షెడ్యూల్స్ అయితే మామూలుగా లేవు. ఆల్రెడీ సలార్ టూ, కల్కి టూ, ఫౌజీ, స్పిరిట్ ఇలా వరుస పెట్టి షూటింగ్లు అయితే పాల్గొనడం జరుగుతుంది. నాలుగు సినిమాలు అయితే కంటిన్యూస్గా షూటింగ్స్ ప్లానింగ్లు అయితే ఉన్నాయి. భారీ ప్లానింగ్ ఉంది ప్రభాస్ గారిది. ప్రభాస్ గారి ప్లానింగ్ వర్కౌట్ అవుతుందా, లేదంటే ఎన్టీఆర్, రామ్ చరణ్, AlluArjun గారి ప్లానింగ్ అయితే వర్కౌట్ అయ్యి వీళ్ళు ముందుకు దూసుకెళ్తారనేది మరిన్ని రోజుల్లో మనకు తెలుస్తుంది, ఒక మేబీ వన్ ఆర్ టూ ఇయర్స్లోనే. సో ఒక సినిమా ప్రాజెక్ట్ రన్నింగ్లో ఉండగానే మరో ప్రాజెక్ట్ని సెట్ చేసుకుని ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాని ఓకే చేయడం, అది స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందా, లేదంటే ప్రభాస్ గారి లాగా కంటిన్యూస్ మూవీస్ని వర్కౌట్ చేసుకుంటూ ఏ సినిమాకి ఆ సినిమాకి భిన్నంగా డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్లో చేస్తూ ప్రేక్షకులను అలరించేదానికి చేసే స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది అనేది మనకు తొందరలోనే తెలుస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching my videos. Thank you. Bye bye.